Pawan Kalyan career లోనే ఇప్పుడు చెప్పబోయేది ఒక అరుదైన అద్భుతం అని చెప్పొచ్చు. తను ఒక సినిమా సెట్స్ పైకి వెళ్ళి 5 ఏళ్ళు అవడం అంటే ఇదే మొదటి సినిమా అని చెప్పొచ్చు. 5 ఏళ్ళైనా సరే సెట్స్ మీదకి వెళ్ళి ఇప్పటి వరకు కంప్లీట్ కాలేదు. హరిహర వీరమల్లు ఈ సినిమాకి సంబంధించి స్మాల్ టీజర్స్ ఎప్పుడో వచ్చాయి, కానీ ఇప్పటి వరకు అయితే సినిమా నుంచి పెద్ద అప్డేట్ అయితే ఏం లేదు. Harihara Veeramallu cinema shooting sets పైకి వచ్చి 5 ఏళ్ళు పూర్తి చేసుకుంది. Power star Pawan Kalyan periodic cinema Harihara Veeramallu జనవరి 2020లో సెట్స్ పైకి వెళ్ళిన సంగతి తెలిసిందే. ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లి 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ షూటింగ్ పెండింగ్ లోనే ఉంది. ఇంకా ఈ సినిమా ఆర్థిక అడ్డంకుల్ని ఎదుర్కొంటుంది. ఈ అడ్డంకుల్ని ఎదుర్కొంటూనే షూటింగ్ చేసుకుంటూ ఇప్పటికే 5 ఏళ్లు గడిపేశారు. కరోనా మహమ్మారి, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితంతో పాటు ఆర్థికపరమైన అడ్డంకులు వంటి అన్ని అడ్డంకుల్ని ఈ చిత్రం ఎదుర్కొంటుంది. ఇవన్నీ సినిమాని ఈ స్థితిలో నిలబెట్టాయని చెప్పొచ్చు. 2020లో సినిమా ప్రీ లుక్ విడుదలైంది. 21లో ఫస్ట్ లుక్ మరియు గ్లిమ్స్ విడుదల చేశారు. దాని నుంచి చాలా మంచి స్పందన వచ్చింది. ఆ తర్వాత కొన్ని షూటింగ్ స్టిల్స్ మినహా యూనిట్ నుంచి ఎలాంటి అప్డేట్లు అయితే లేవు. సినిమా ఎప్పుడు విడుదల అవుతుందనే దానిపై ఎవరికి అంతు చిక్కడం లేదు. ముఖ్యంగా ఒక పెద్ద స్టార్ అయ్యుండి పవన్ కళ్యాణ్ ఇంతలా లాగ్ అవడానికి రీజన్ ఏంటో తెలియట్లేదు. పవన్ కళ్యాణ్ యోధుని పాత్రలో చేస్తున్నారు. అభిమానులు ఈ చిత్రంపై చాలా అంచనాలు అయితే పెట్టుకున్నారు. ఇది పవన్ కళ్యాణ్ కి పాన్ ఇండియా చిత్రం. అదేవిధంగా ఈ సినిమాని క్రిష్ ఎంతో ప్రతిష్టాత్మకంగా డైరెక్ట్ చేస్తున్నారు. కొన్ని వందల కోట్లతో నిర్మించబడడం జరుగుతుంది. సో మొత్తానికి ఈ సినిమా అయితే మనకు తెలుస్తున్న సమాచారం ప్రకారం ఎలక్షన్స్ అయిన తర్వాత మరోసారి షూటింగ్కి వెళ్ళబోతుంది. కుదిరినంత వరకు 2024లో లేదా 25లో రిలీజ్ అవడానికి అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.